అభ్యసన బదలాయింపు. ఈ అభ్యసన బదలాయింపునే మనము శిక్షణ బదలాయింపు అని కూడా అంటాం. దీనినే మనం ఇంగ్లీష్లో ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అని అంటాం. గతంలో అభ్యసించిన విషయాలు ప్రస్తుతం అభ్యసించబోయే విషయాల మీద చూపు ప్రభావాన్నే అభ్యసన బదలాయింపు అని అంటాం. ఈ అభ్యసన బదలాయింపు నాలుగు రకాలుగా ఉంటుంది. ఒకటి అనుకూల బదలాయింపు, దీనినే ధనాత్మక బదలాయింపు అని కూడా అంటాం. రెండవది ప్రతికూల బదలాయింపు, దీనిని రుణాత్మక బదలాయింపు అని అంటాం. మూడవది శూన్య బదలాయింపు లేదా దీన్ని తటస్థ బదలాయింపు అని కూడా అంటాం. నాలుగవది ద్విపార్శ్వ బదలాయింపు. ఈ ద్విపార్శ్వ బదలాయింపులో ఏకపార్శ్వ బదలాయింపు కూడా ఉంటుంది. అభ్యసన బదలాయింపు. అభ్యసన బదలాయింపులో మనము అనుకున్నటువంటి అనుకూల బదలాయింపు అని అంటాం. అంటే గతంలో అభ్యసించిన విషయాలు ప్రస్తుతం అభ్యసించబోయే విషయాలకు సహకరిస్తే దానిని అనుకూల బదలాయింపు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనము సైకిల్ నేర్చుకున్న తర్వాత మోటార్ సైకిల్ నేర్చుకోవడం. ఇక్కడ మనము సైకిల్ నేర్చుకున్నటువంటి జ్ఞానము మోటార్ సైకిల్ నేర్చుకోవడంలో సహకరిస్తుంది. కాబట్టి టైపు నేర్చుకున్న తర్వాత కంప్యూటర్ కీబోర్డును మనము సులువుగా ఆపరేట్ చేయగలం. ఎందుకంటే మనము టైపు నేర్చుకున్న తర్వాత కంప్యూటర్ కీబోర్డు మనము సులభంగా నేర్చుకోగలుగుతాం. ఎందుకంటే ఇదివరకే మనం టైప్ నేర్చుకున్నాం కాబట్టి ఆ నైపుణ్యము ఈ కంప్యూటర్ కీబోర్డును ఆపరేట్ చేయడంలో సహకరిస్తుంది. కాబట్టి ఇది మనకు అనుకూలమవుతుంది కాబట్టి ఇది అనుకూల బదలాయింపు అంటాం. ఆ విధంగానే మనం ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత లాటిన్ని చాలా సులభంగా నేర్చుకోగలుగుతాం. ఇక అభ్యసన బదలాయింపులో రెండవది ప్రతికూల బదలాయింపు అంటాం. దీనినే రుణాత్మక బదలాయింపు అని కూడా అంటాం. అంటే గతంలో అభ్యసించిన విషయాలు ప్రస్తుతం అభ్యసించబోయే విషయాల మీదకి ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి దీనిని ప్రతికూల బదలాయింపు అంటాం. ఎగ్జాంపుల్, మనము కుడివైపు స్టీరింగ్ ఉన్న కారు నడిపే వ్యక్తి ఒకవేళ స్టీరింగ్ ఎడమవైపుకు వచ్చిందనుకోండి, ఆ స్టీరింగ్ ఉన్నటువంటి కారు ఎడమవైపు స్టీరింగ్ ఉన్న కారు నేర్చుకోవటం చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే అతను కుడివైపు స్టీరింగ్ ఉన్న కారు నడపడం అలవాటు పడ్డాడు కాబట్టి ఎడమవైపు ఉన్న స్టీరింగ్ కారు నేర్చుకోలేడు. అంటే కుడివైపు స్టీరింగ్ ఉన్న కారు నేర్చుకున్నటువంటి అభ్యసనం ఎడమవైపు స్టీరింగ్ ఉన్న కారు నేర్చుకోవడానికి ఆటంకం కలిగిస్తుంది. దీన్ని ప్రతికూల బదలాయింపు అంటారు. అలా ఆ విధంగానే పిల్లవాడు బట్ అనే పదాన్ని బట్ బట్ అని పలికి మనము పుట్ అనే పదాన్ని పలకమంటే అతను ఈ బట్టుకు అలవాటు పడి పట్ అని పలుకుతాడు. ఇది అభ్యసనానికి ముందు అభ్యసించినటువంటి విషయాలు ప్రస్తుతం అభ్యసించే విషయానికి ఆటంకం కలిగిస్తుంది కాబట్టి దీనిని ప్రతికూల బదలాయింపు అని కూడా అంటాం. అదేవిధంగా తెలుగులో రాసే వ్యక్తి ఉర్దూలో రాయటానికి కూడా చాలా ఇబ్బంది పడతాడు. ఎందుకంటే తెలుగులో రాసే విధానము, అక్షర అభ్యాస విధానము ఒక విధంగాను, ఉర్దూ మరొక విధంగానూ ఉంటుంది. కాబట్టి దీనిని ప్రతికూల బదలాయింపు అని అంటాం. ఈ అభ్యసన బదలాయింపులో శూన్య బదలాయింపు, ఈ శూన్య బదలాయింపుని ఇంగ్లీష్లో మనము జీరో ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అని అంటాం. అంటే గతంలో అభ్యసించిన విషయాలు ప్రస్తుతం అభ్యసించిపోయే విషయాలకు ఏమాత్రం ప్రభావితం చూపదు. అది ఎలాగంటే ఇప్పుడు గణితం నేర్చుకున్న తర్వాత క్రికెట్ నేర్చుకోవడం, లేకపోతే ఇప్పుడు సంస్కృతం నేర్చుకున్న వ్యక్తికి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎలాంటి ఆటంకం కలిగించదు. ఆ విధంగానే ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత గిటార్ నేర్చుకోవడం, రెండింటికి సంబంధం లేదు కాబట్టి ఎలాంటి ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత గిటార్ నేర్చుకోవడం కాబట్టి ఎలాంటి ప్రభావము చూపదు. అదేవిధంగా కుడి చేత్తో బౌలింగ్ చేసిన తర్వాత ఎడమ చేత్తో బ్యాటింగ్ చేయడం కూడా ఈ శూన్య బదలాయింపుకు వస్తుంది. ఆ విధంగానే అభ్యసన బదలాయింపులో ద్విపార్శ్వ బదలాయింపు అంటే ఒకే నైపుణ్యాన్ని శరీరంలోని రెండు వ్యతిరేక భాగాలతో సమర్థవంతంగా చేయడాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. ఒకే నైపుణ్యాన్ని శరీరంలోని రెండు వ్యతిరేక భాగాలతో, అది ఏ విధంగానో చూస్తాం. దీనిలో ఏకపార్శ్వ బదలాయింపు అంటారు. అంటే శరీరంలోని ఒకవైపు అవయవంతో చేయగల పనిని అదే వైపు గల మరొక అవయవంతో చేయగలటం. ఉదాహరణకు కుడి చెయ్యితో రాయగలిగిన వ్యక్తి కుడి కాలుతో కూడా రాయగలిగితే దాన్ని ఏకపార్శ్వ బదలాయింపు అని అంటాం. ద్విపార్శ్వ బదలాయింపు అంటే శరీరంలోని ఒకవైపు అవయవంతో చేయగల పనిని రెండవ వైపు గల అవయవంతో చేయగలం, రెండవ వైపు గల అవయవంతో చేయగలటం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే కుడి చేతితో రాయగలిగిన పిల్లవాడు ఎడం చేతితో కూడా అందంగా రాయగలగడం, సుందరంగా రాయగలగటం, దీనికి ఇది ద్విపార్శ్వ బదలాయింపు అని అంటాం. ఇక నెక్స్ట్ రాబోయే వీడియోలో మనము అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలను మనం నేర్చుకుంటాం. కంపల్సరీగా అభ్యసన బదలాయింపులో మీద ఖచ్చితంగా ప్రశ్నలు ఉంటాయి. రాబోయే వీడియోస్లో వీటి మీద ఏ విధమైన ప్రశ్నలు అడుగుతారు, ప్రశ్నల స్వరూపాన్ని మనము తెలుసుకుందాం. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.